తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికి సుమారు దాదాపు నాలుగు వందల మందికి నామినేటెడ్ పోస్టులు కల్పించడం జరిగింది కార్పొరేషన్లు డైరెక్టర్లు రకరకాల కులాలకు అందరికీ కార్పొరేషన్ సౌకర్యాలు కల్పిస్తూ ఆ కులానికి సంబంధించిన వాళ్ళను కొంతమందిని ఆ కార్పొరేషన్లో డైరెక్టర్గా అకామిట్ చేస్తూ రా అకామిడేట్ చేస్తూ రాయడం జరిగింది మన వాల్మీకి సంఘాన్ని కూడా చైర్మన్గా నిర్మించిన తర్వాత మరి మన పొదుటూరికి సంబంధించిన నల్లబోతుల నాగరాజు గారిని వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా నియమించడం జరిగింది అందుకు ముఖ్యమంత్రి గారికి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా కొన్ని అవకాశాలు పొద్దుటూరికి కల్పించాల్సిందిగా కోరుతున్నాం మరి నాగరాజు గారు సుమారుగా ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా పాల్గొంటూ కొంత ప్రతిదాంట్లో కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంటాడు డబ్బు కూడా పోగొట్టుకున్నాడు ఏమైనా నిజమేనా పోగొట్టుకున్నాడు కాబట్టి ఏదో ఇది ఈరోజు డైరెక్టర్ స్థాయి నుంచి ఇంకా భవిష్యత్తులో ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటామంటే మేము కూడా అన్ని రకాల సహకారం అందిస్తూ ఇంతవరకు మేము ఎవరో మన పార్టీ వచ్చినా కూడా పూర్తిగా సహకారం అందిస్తూ అందరినీ కొంతమందిని ఉన్నత స్థానాలకు కూడా చేర్చడం జరిగింది దాంట్లో భాగంగానే నాగరాజు కూడా పార్టీ పరంగా అన్ని విషయాలలో ప్రాధాన్యత కల్పిస్తూ భవిష్యత్తులో ఎక్కడ ఏం జరిగినా కూడా ఆయనను కూడా ఆ సమావేశానికి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో మంచి ఇంకా నాగరాజు కొద్ది ఉన్నత స్థానాలకు చేరుకునే అవకాశాలు తప్పక కల్పిస్తాం ఎందుకంటే మా పార్టీలో ప్రజాస్వామ్యం ఉంటుంది గతం పార్ గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మాదిరి నియంతృత్వం ఉండదు మాకు సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటుంది నా దగ్గర ఉండబడిన గతంలో ఈ నలభై సంవత్సరాలలో ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన స్వేచ్ఛను కల్పించినాము వారి వారి ఇష్టాల ప్రకారము వారు ఏ రకమైన వ్యాపారాలు చేసుకోవచ్చు ఏ ఎలాంటి పార్టీ అయినా చేసుకో చేసుకోవచ్చు కాబట్టి నాగరాజును కూడా ఆయన వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్గా ఇచ్చిన తర్వాత ఆయన కొన్ని కార్యక్రమాలు ఏదైనా చేసుకునేదానికి మనం పార్టీ తప్పకుండా అవకాశం కల్పిస్తుంది పొద్దుల్లో మరి అన్ని రకాల ఏదైనా సమావేశాల్లో ఆయన ఆయన పార్టీ ప్రతినిధిగా గుర్తించి అన్ని కార్యక్రమాల్లో మంచి అవకాశం కల్పించి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానాలకు చేరుకునేదానికి అవకాశం తప్పకుండా కల్పిస్తాం నాకు రాష్ట్రంలో వాల్మీకి కార్పొరేషన్లో డైరెక్టర్ కనిపించేందుకు మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి అలాగే యువ నాయకుడు లోకేష్ గారికి కృషి తెలియజేసుకుంటూ అలాగే ఈ అవకాశం కృషి చేసినటువంటి మా ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు సురేష్ నాయుడు గారు మా మా రాజకీయ గురువు అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు అలాగే ముత్తారు గారికి కొన్నారెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేకుండా తెలుగుదేశం పార్టీ వచ్చేదానికి మేము కష్టం చేయలే ఒక యుద్ధం చేసాం గత ఏళ్లు ఐదు సంవత్సరాలు తెలుగు యువతలో పనిచేయడం జరిగింది తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధిగా కానీ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ఎట్లుందంటే బయటకు వచ్చే అరెస్టులు ఇంటి అంటే గృహ నిర్బంధం ఇంకా ఎగమన్నా మనం ధర్నాలు ఎన్నలు చేస్తే కేసులు రిమాండ్లు ఇవన్నీ ఎదుర్కొని ఈరోజు తెలుగు యువతలో ఉన్నటువంటి సభ్యులందరినీ గుర్తించి కష్టానికి ప్రతిఫలం ఇస్తామంటూ అంతేకాకుండా బీసీలలో ఎవరైతే పార్టీ కష్టపడినారో పార్టీ కోసం నిజాయితీగా పనిచేసిన వాళ్ళు జైల్లో ఉండేవాళ్ళు పార్టీ మనోడు కోసము కష్టపడిన వాళ్ళందరికీ గుర్తింపిస్తూ ఆ భాగంలో భా భాగంగా నాకు ఈరోజు డైరెక్టర్ పదవి ఇవ్వడము చాలా సంతోషంగా ఉంది కానీ నేను డైరెక్టర్ పదవి లాగా చూడడం లేదు నా బాధ్యతగా చూస్తున్నా ఎందుకంటే రాష్ట్రంలో దాదాపు వాల్మీకి బోయలు మా కుల బంధువులందరూ దాదాపు అరవై లక్షల మంది ఉన్నారు చాలామంది అట్టడుగు స్థాయిలో ఉన్నారు వాళ్ళందరినీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పదహైదు మంది డైటర్లు నియమించడం జరిగింది వాళ్ళందరి అభివృద్ధి కోసము ఆర్థికంగా అభివృద్ధి చెందాలని విద్యాపరంగా అభివృద్ధి చెందడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని మా జగన్మారికి అలాగే మా ఎమ్మెల్యే గారికి మాట ఇస్తూ ఈ అవకాశం కల్పించాం మా ఎమ్మెల్యే గారికి మరోసారి కృతజ్ఞతలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాం జ్ గారు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో కష్టపడి పనిచేసే వ్యక్తి అటువంటి వ్యక్తికి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు తగిన గుర్తింపించి పార్టీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ కూడా సముచిత న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన్ను వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా నియమించినందుకు భారత చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి పల్లా శ్రీనివాసరావు గారికి మా శాసనసభ్యులు రెడ్డి గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు సముచితమైన స్థానం ఇస్తుంది ఇప్పుడు కూడా ఈ ఈ నియమించిన ఇప్పుడు ఈ మధ్య ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరిగిన నియామకల్లో యాభై శాతం బలహీన వర్గాలకు బీసీలకు ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ప్రొదుటూరు నియోజకవర్గాన్ని గుర్తించి బీసీకి వర్గానికి చెందినటువంటి నాగరాజు గారికి ఈ పదవి ఇచ్చేందుకు మరొకసారి చంద్రబాబు గారికి లోకేష్ గారికి వరదల రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం